అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో మనకు కొత్త పింఛన్లు విడుదల చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటించింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా మనకు అవకాశం కల్పించడం జరిగింది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకుని ఈ మే నెలలో పింఛన్లు పొందాలనుకుంటున్న వారందరికీ కూడా కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఇప్పటికే పింఛను పొందుతున్న వారిలో ఈ మే నెలలో చాలామందికి పింఛను రాకుండా అవకాశం ఉంది. మరి ఈ అనర్హుల లిస్టు కూడా మనకు అందుబాటులోకి వచ్చింది. మరి అనర్హుల లిస్టులు అంటే ఈ మే నెలలో ఎవరికి పింఛను వస్తుంది, ఎవరికి పింఛను రాదని చెప్పి మీరే చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను చెప్తాను. దీంతో పాటుగా 50 ఏళ్లకే పింఛను ఇస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు గతంలో ప్రకటించారు. మరి 50 ఏళ్ల పింఛనుకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, కొత్త పింఛన్ల కోసం, వాళ్ళందరికీ కూడా ఇది భారీ శుభవార్త. మరి స్పౌస్ పింఛన్ కింద మరొక 4 రోజులు మాత్రమే సమయం ఉంది మనం అప్లై చేసుకోవడానికి. వారు తప్పకుండా ఇలా చేసుకోవాలి. ఇందులో కూడా కొన్ని డౌట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే తెలియజేస్తున్నారు పింఛన్దారులందరికీ కూడా. మరి ఏం చేస్తే మనకు ఈ స్పౌస్ పింఛన్ వస్తుంది, అలాగే మనకు మే నెలలో ఎవరికి పింఛన్ ఇస్తారు, ఎవరికి పింఛన్ ఇవ్వరు అనే పూర్తి సమాచారాన్ని మీకు చాలా క్లారిటీగా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్ ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది కుడి పక్కన. మీరు వీడియో చూస్తూ ఉంటే దయచేసి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని ఉచితంగా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్తగా స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మరి నేను చాలా రెండు వీడియోల్లో నేను చెప్పడం జరిగింది మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా. మరొకసారి నేను కొంచెం చెప్తాను ఈ వీడియో, ఈ సమాచారం గురించి. ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి పింఛన్కి అప్లై చేస్తూ ఉంటే. మరి మీరు ఎక్కడున్నా కూడా, అంటే ఏ విధంగా వృద్ధాప్య పింఛనే కాకుండా, అంటే వృద్ధాప్య పింఛన్ తీసుకుంటూ మరణించిన వారికి మాత్రమే, చనిపోయిన వారికి మాత్రమే వారి భార్యకు పింఛన్ ఇస్తారని చెప్పి గతంలో చెప్పారు. కానీ ఇక్కడ ఏంటంటే ఏ పింఛన్ పొందుతూ ఉండి భర్త చనిపోయినా కూడా వారికి, ఆ మహిళలకు మనకి స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక గతంలో మనకు వేరొక సచివాలయానికి మీ పింఛను బదిలీ అయినా, మరి ఎక్కడైతే మీరు అంటే బదిలీ చేసుకోకముందు ఎక్కడ పింఛన్ అయితే వస్తుందో అదే సచివాలయంలో మీరు స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఒక ఊర్లో ఉండింటారు, ఒక జిల్లాలో, మరి వేరే జిల్లాకు మీరు వెళ్ళి ఉంటారు, అక్కడికి పింఛన్ అనేది మార్చుకుని ఉంటారు. మరి ఇప్పుడు కొత్త సచివాలయంలో మీకు పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం రావట్లేదు. గతంలో పాత సచివాలయంలోనే మీరు అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి గత 2023 డిసెంబర్ నుంచి ఈ 2024 అక్టోబర్ వరకు కూడా మీరు యొక్క స్పౌస్ పింఛన్ కింద దాదాపు 90,000 మందికి కొత్త పింఛన్లు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ మే నెలలోనే మనకు 1వ తారీఖున దాదాపు 90,000 మంది మహిళలకు స్పౌస్ పింఛన్ కింద, అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఏ పింఛన్ అయినా కానివ్వండి, వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, వికలాంగుల పింఛన్ కానివ్వండి, మరే ఇతర పింఛన్ అయినా కూడా, డప్పుకారుల పెన్షన్ కానీ, ఇలా నేతన్న పెన్షన్ కానీ, ఏ పింఛన్ తీసుకుంటూ ఉండి కూడా మీ భర్త కనుక చనిపోయి ఉంటే మీ భర్త పింఛన్ను మీకు ఇవ్వడానికే ప్రభుత్వం అయితే అంగీకారం అయితే తెలిపింది. మరి ఇప్పుడు ఈ జనవరి నుంచే కాకుండా గతంలో మనకు ఎవరైనా సరే గత నెలల్లో మీరు ఎవరైనా గత సంవత్సరంలో కూడా, అంతకుముందు సంవత్సరంలో కూడా మీరు కనుక ఈ పింఛను మీ భర్త పింఛను పొందుతూ చనిపోయి ఉంటే వారికి కూడా అవకాశం కల్పించారు. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా చాలామంది మహిళలు భర్త death certificate, Aadhaar card, ration card సహాయంతో ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు పెట్టుకుంటూ ఉన్నారు. మరి కొంతమందికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ అవి కూడా తాత్కాలికమే. మరి అవన్నీ కూడా సరిచేసి మీకు ఇక్కడ స్పౌస్ పింఛన్కి అయితే గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే అప్లై చేస్తూ ఉన్నారు. మీరు ఒకసారి విషయాన్ని గుర్తుంచుకోండి. మరొక 4 రోజులు మాత్రమే సమయం ఉంది, 3 రోజులు మాత్రమే. మరి 30 తారీఖు లోపు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. 30 తారీఖు లోపు కనుక మీరు అప్లై చేసుకోకపోతే మీకు ఈ స్పౌస్ పింఛన్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు 30 తారీఖు లోపు ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తించాలి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పింఛన్ల తనిఖీలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే దివ్యాంగుల పింఛన్ తీసుకుంటూ ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్ 15,000 రూపాయలు తీసుకుంటున్నటువంటి, అంటే 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి 25,000 మందికి, అలాగే ఇక్కడ మనకు ఏదైతే ఆ యొక్క స్పౌస్ పింఛన్ కింద కాకుండా ఈ వికలాంగుల పింఛన్లో కూడా 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి 7.5 లక్షల మందికి కూడా ఈ పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. మరి ఇప్పటికే ఇందులో చాలామందిని అనర్హులుగా గుర్తించడం జరిగింది. మరి ఈ చాలామంది అనర్హుల్లో భాగంగా ఇప్పటికే మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి అనర్హుల జాబితాలన్నీ ప్రతి నెల కూడా మనకు గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వస్తూ ఉన్నాయి. ఈ పింఛన్ లిస్ట్ అనేది వస్తూ ఉందన్నమాట. మరి అనర్హుల లిస్టులో కనుక మీ పేరుంటే మీకు ఈ పింఛన్ వచ్చే అవకాశం అయితే ఉండదు, మీ పింఛన్ రద్దు అయినట్లే. మరి ఇక్కడ 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి 25,000 మందిలో కూడా 9,000 మంది అనర్హులు అని చెప్పి తేలింది. ఈ పింఛన్లకు 15,000 రూపాయల పింఛన్ తీసుకోవడానికి వీళ్ళు అర్హులు కాదని చెప్పి తేలింది. మళ్ళీ కూడా ఈ 9,000 మందిని చెక్ చేస్తే ఇక్కడ 40% కంటే పైన 80% కంటే లోపల సదరం సర్టిఫికెట్ కలిగి వికలాంగత్వం కలిగినటువంటి వారందరికీ కూడా 6,000 రూపాయల పింఛన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరొక 2,000 మంది అసలు పింఛన్కి అర్హత లేదని చెప్పి వారిని పక్కన పెట్టేయడం జరిగింది. మరి గత ఏప్రిల్ నెలలో కూడా, అంటే ఈ ఏప్రిల్ నెలలో కూడా దాదాపు 18,000 మందికి ఏమో పింఛన్ అయితే ఆగిపోవడం జరిగింది. మరి మే నెలలో కూడా మనకు ఇప్పటికీ పింఛన్ల తనిఖీలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ మే నెలలో కూడా చాలామందికి పింఛన్ ఇచ్చే అవకాశం అయితే లేదు. ఈ మే నెలలో కూడా చాలామంది పింఛన్ కోల్పోయే అవకాశం అయితే ఉంది. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల పంపిణీ అనేది నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు అనేది మనం పంపిణీ చేయాలి. ఇక ఎవరెవరో మనకు అర్హత లేనటువంటి వారంతా కూడా పింఛన్లు పొందుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తీసివేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. ఇక ఎక్కడా కూడా మనకు అర్హులకు పింఛన్లు తొలగించినట్లు ఎక్కడా కూడా లేదు. కేవలం అనర్హుల పింఛన్లు మాత్రమే తొలగిస్తున్నామని చెప్పి కూడా సీఎం గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. కేవలం మీకు అర్హత లేకపోతేనే పింఛన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. అర్హత ఉంటే కనుక మీకు పింఛన్ క్యాన్సిల్ అయ్యే అవకాశమే లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. మరి ఈ 50 ఏళ్ల పింఛన్తో పాటు వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, డప్పుకారుల పింఛను, అలాగే వికలాంగుల పింఛను, మనకు తలసేమియా డయాలసిస్ పేషెంట్ల పింఛను, అలాగే మనకు పూర్తిగా మంచానికే పరిమితమయ్యి పెరాలసిస్ అంటే పక్షవాతానికి గురయ్యి పూర్తిగా మంచానికే పరిమితమై నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్న వారికి ఇచ్చేటువంటి 15,000 రూపాయల పింఛను కూడా ప్రభుత్వం ఈ మే నెలలో అవకాశం కల్పిస్తామని చెబుతోంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మే నెల 8వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుందని, ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఈ యొక్క అన్ని రకాల పింఛన్లను కూడా, అంటే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను, ఈ 4 రకాల పింఛన్లు అయితే మనకు ప్రతి నెల కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. మరి ఈ మే నెలకు సంబంధించి కూడా మనకి ఇప్పటికే పింఛను జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాలకు రావడం జరిగింది, అర్హుల జాబితా. మరొక 3 రోజుల్లో మనకు మే నెల పింఛన్లు ప్రారంభమవుతాయి కాబట్టి మే నెలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం 1 మరియు 2 తారీఖుల్లో తప్పనిసరిగా లబ్ధిదారులందరికీ కూడా 100% పింఛన్ల పంపిణీని పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి 100% మే 1, 2 తారీఖుల్లోనే లబ్ధిదారులకు పింఛన్ను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పింఛన్లు అయితే జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా మనకి మే నెలలోనే అవకాశం ఇస్తారు. మనకి ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు జూన్ 1వ తారీఖు నుండి ఈ పింఛన్లన్నీ కూడా మంజూరు చేస్తామన్నారు. కాబట్టి ఈ మే నెల 8వ తారీఖు పైన ప్రతి ఒక్కరూ కూడా మిగిలినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పింఛన్లకు కనుక అప్లై చేసుకుంటే వారందరికీ కూడా కొత్త పింఛన్లు అయితే మంజూరు అవుతాయి, జూన్ నెలలో మంజూరు అవుతాయి. మరి దీనికి సంబంధించి ఇప్పటికే మనకు గత 6 నెలల నుంచి వికలాంగుల సదరం సర్టిఫికెట్లను నిలిపివేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సదరం సర్టిఫికెట్లు పొందడానికి ఆప్షన్ అయితే ఇచ్చింది. చాలామంది బుక్ చేసుకున్నారు ఈ సదరం స్లాటు. తర్వాత మీకు సదరం సర్టిఫికెట్ అనేది పంపిణీ చేస్తారు. మరి సదరం సర్టిఫికెట్ కనుక 40% కంటే ఎక్కువ ఉంటే మీరు 6,000 రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అంటే 40% పైన 80% లోపు ఉంటే కనుక మీరు 6,000 పింఛన్కు అర్హులు అనమాట. మరి 80% కంటే పైన ఉంటే కనుక మీకు అందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయల పింఛన్ అనేది ఇస్తుందన్నమాట. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కసరత్తులు ప్రారంభించింది. దాదాపు కొన్ని లక్షల దరఖాస్తులు అందే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మే నెలలో ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని కావాల్సినటువంటి ప్రూఫ్స్ అంటే వితంతు పింఛన్కి అయితే భర్త డెత్ సర్టిఫికేట్తో పాటు ration card, Aadhaar card, current bill. మరి వృద్ధాప్య పింఛన్కి అయితే ఖచ్చితంగా మనకు 60 సంవత్సరాల వయసు అనేది నిండి ఉండాలి. మరి అంతేకాకుండా 50 ఏళ్ళ పింఛన్ ఇస్తామని చెప్పారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు. మరి 50 ఏళ్ళ పింఛన్కి సంబంధించి కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. ఇలా నిండి ఉంటేనే మీకు తప్పనిసరిగా ఒక పింఛన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ అవకాశాన్ని అయితే కల్పించింది. మరి రెడీగా ఉండండి ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్కు అప్లై చేసుకుని కొత్త పింఛన్లను జూన్ 1వ తారీఖు నుంచి కూడా మీరు పొందొచ్చు. మరి ఇది మనకు తాజా సమాచారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.